చిత్ర వినోద్ రిసెప్షన్ జరుగుతూ ఉంటే అతిథులందరూ కూడా వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇక అమర్ బాగి ఇద్దరు కూడా పక్క పక్కనే నిలబడి అందరినీ కూడా విష్ చేస్తూ ఉంటారు. అది చూసిన మనోహరి అమర్ పక్కనే ఉన్నప్పుడు బాగీని టచ్ చేయడం అంత ఈజీ కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఉన్నట్టుండి వాళ్ళ ప్లాన్ ప్రకారం పవర్ మొత్తం కూడా ఆఫ్ చేస్తూ ఉంటారు. ఇక రణ్వీర్ తన ప్లాన్లో తను అంజుని కిడ్నాప్ చేయాలి అనుకుంటూ ఉంటే మనోహరి ఇదే కరెక్ట్ సమయం అని అనుకుంటూ ఉంటుంది. పవర్ పోయేసరికి బాగి క్యాండిల్ కోసం అని చెప్పేసి ఇక లోపలికి వచ్చి కబోర్డ్లో వెతుకుతూ ఉంటుంది. మనోహరి బాగి వెనకాలే వచ్చి ఇక తన దగ్గర ఉన్న కత్తి తీసి బాగీని పొడవాలి అని వెనక నుంచి మెల్లగా వస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్ ఇదే సమయం అనుకొని కత్తి తీసి బాగీని పొడవబోతూ ఉంటే ఇంతలో ఆరు అక్కడికి వచ్చి బాగీని కాపాడుతూ ఉంటుంది. మను చైని పట్టుకొని ఇక విసిరి కొడుతూ ఉంటుంది. మనోహరి గొంతు పట్టుకొని అలా పైకి ఎత్తుతూ ఉంటే ప్లీజ్ ఆరు వదులు, నన్నేం చేయకు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. ఇక ఆరు మాత్రం చాలా కోపంగా మనోహరి గొంతు నొక్కుతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.